గురుదేవ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదేవ దత్తకి జై మా. శ్రీ గురుదత్త ఓం జయ గురుదత్త, శ్రీ గురుదత్త ఓం జయ గురుదత్త, మా పాపరాశి తొలగినాది శ్రీ గురుదత్త, నీ సేవ మాకు దొరికినాది శ్రీ గురుదత్త. జై గురుదత్త ఓ శ్రీ గురుదత్త, జై గురుదత్త ఓం శ్రీ గురుదత్త, జై గురుదేవ దత్తకి. మా పాపాలని తొలగ తొలగడం మూలనే ఈ గురుచరిత్ర అనే అమృతమైన గ్రంథాన్ని మేము పట్టుకున్నాం స్వామి. మమ్మల్ని అందరినీ రక్షించే బాధ్యత మీదే స్వామి. అధ్యాయం నలభై ఆరులోకి వచ్చేసాం. ఇప్పుడు నంది శర్మను ఎలా స్వామి అనుగ్రహించారో ఇంకొక కవిని కూడా ఆ స్వామి అనుగ్రహించిన విశేషాన్ని నలభై ఆరు అధ్యాయంలో చూసేద్దాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు స్వామి, శ్రీగురుడి వద్ద మరి ఒక కవిశేఖరుడు ఉండేవారంటారు కదా, అతడు అసలు ఎవరు? అతడు శ్రీగురుడికి భక్తుడు ఎలా అయ్యాడు? ఆయన ఎలా సేవించాడు? దయచేసి వివరించేయండి అని నామధారకుడు సిద్ధ సరస్వతిని భక్తితో అడుగుతుంటే సిద్ధ సరస్వతి ఆనందించి ఇలా చెప్తున్నాడు. శ్రీగురుడి అనుగ్రహంతో అద్భుతమైన కవితాశక్తిని పొందిన నంది శర్మ కీర్తి ఎంతగానో విస్తరించింది. చూసారా, ఒక తులి తెల్ల కుష్ఠవ్యాధంతో బాధపడుతున్న అతని దగ్గర అతని యొక్క కీర్తనలు ఎంతో మొత్తం విస్తరింపజేశారు. అంటే పామరుణ్ణి కూడా పండితుని చేయగలడండి భగవంతుడు అనుకుంటే, పామరుడిని పండితుని చేయగలడు. అలాగే అహంకారం అంటే పండితుని కూడా పామరు చేయగలడండి స్వామి. నిజంగా అట్లా ఉంటుంది మన గురువు యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందంటే, మనం ఎక్కడ కానీ స్వామి దగ్గర అనుకోతూ ఉండాలి, స్వామి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి అనుకోవాలి తప్ప ఎక్కడ అహంకారం చూపిస్తే ఏ భగవంతుడైనా సరే మనల్ని అధోపదానికి తోసేస్తాడు. అందుకే చాలామంది కూడా నాకు అది వచ్చు, నాకు ఇది వచ్చు అని చెప్తే స్వామి ఆఖరికి ఏమీ రాకుండా చేస్తాడు. స్వామి దగ్గర ఎలా అణిగి మనకు ఉండాలంటే, స్వామి ఈ గురుకృపంతా మీరు పెట్టిన భిక్షే కదా అని స్వామి దగ్గర అలా ఉంటే స్వామి మనల్ని కూడా గొప్ప వాళ్ళగా చేస్తారు. ఇక్కడ చూడండి, ఆ యొక్క నంది శర్మ ఎలా వచ్చాడు, స్వామి అనుగ్రహానికి ఎలా పాత్రుడయ్యాడు, అతను ఎలా ఆ కవితను ఎలా రాశాడు. కాబట్టి ఇంకొక కవిశేఖరుడు కూడా ఎలా అయ్యాడు ఆ కళ్యా ఆయన ఆ యొక్క లీలలు చెప్పుకుందాం. కాబట్టి ఆ నంది శర్మ కీర్తి ఎంతగానో విస్తరించింది కదా. అతను రాసిన కవితలు ఎన్నో ప్రాంతాల భక్తులు ప్రీతితో పాడుకుంటూ ఉంటారు. ఈ రీతిన శ్రీగురు మహత్యం గురించి వెల్లడై ఎందరెందరో భక్తులు వారి దర్శనానికి వచ్చారు. ఆ కీర్తనల మూలనే కదా స్వామి అనుగ్రహం వెల్లడవుతుంది. దాసగణు హరికథ రూపంలో కదా బాబా వారిని ప్రచారం చేశారు. నానాసాహెబ్ చందోర్కర్కి ఇదిగో బాబా దగ్గరికి వెళ్ళండి వెళ్ళండి అని అంటేనే కదా అందరూ వెళ్ళగలిగారు. అలాగే దీక్షిత్గా దీక్షిత్ గారు ఒక పెద్ద లాయరు, పెద్ద అడ్వకేట్, ఆయన అంత పరపతి ఉంది, అంత డబ్బులు ఉంది, అందరినీ స్వామి అలా తీసుకొచ్చేసారు. ఇక్కడ డబ్బుంది పరపతి అవేమి లేదు, భగవంతుడి దగ్గర అందరూ సమానమే అన్నమాట. కాబట్టి ఆ కీర్తి అంతా మనం ఇలా చెప్తేనే కదా. సి ఇప్పుడు నేను ఏంటి ఎందుకు చెప్తున్నాను, ఎంతోమంది మహాత్ములు చెప్పారు, ఎంతోమంది అవధూతలు చెప్పారు, అంత మహాత్ములు చెప్పారు శ్రీ గురు చరిత్ర. నేనేం కొత్తగా చెప్పేదేం కాదు. కానీ స్వామి నాకు కూడా అనుగ్రహం ఇచ్చారు. ఈ పది మంది ఇరవై మందో వంద మందో చూస్తే అది కూడా గొప్పగా ఉంటుంది కదా, స్వామి ప్రచారం అవుతారు కదా, ఇంకా దత్తా స్వామిని గురించి గురుచరిత్ర గురించి తెలుసుకుంటారు కదా అనే ఒక అద్భుతంతో చెప్తున్నాను తప్ప ఏదో నాకేదో డబ్బులు చేస్తాయని ఏదో వీసు పెరుగుతారని కానీ కాదండి. ఎందుకంటే స్వామి కృప అందరి మీద ఉండాలి, వర్షించాలి అని ఒక సదు ఉద్దేశంతో ఒక మహా సంకల్పంతో చెబుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా షేర్ చేయండి, వినండి, లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి, దత్తానుగ్రహానికి పాత్రలు అవ్వండి. ఇంకా చెప్తున్నారు, వారి దర్శనానికి అందరూ వస్తున్నారు. అప్పుడు గాణగాపురంలో ఈ సమీపంలో ఇప్పగిరి అనే చిన్న గ్రామం ఉంది. ఒకసారి ఆ గ్రామం నుండి కొందరు భక్తులు ఆ శ్రీగురుని దర్శనానికి వచ్చారు. వారు ఆయనకు పాదపూజలు చేసుకోదలిసి ఆయన ప్రార్థించి ఆయన ఎలాగో ఒప్పించి మేళతాళాలతో వారు ఊరికి తీసుకెళ్లారనమాట, హిప్పగిరి ఊరికి స్వామిని. వారి రాక ఆ గ్రామంలో గొప్ప ఉత్సవంగా జరిగిపోయింది. ఒక్కొక్కరు ఎంతతో భక్తితో శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆయన పాదపూజలు చేసుకుంటున్నారు. ఆ ఊరిలో ఒక శివాలయం ఉన్నది. అందులోని శివుడు పేరు కల్లేశ్వరుడు. ఆ ఊ ఊళ్ళోనే నరకేసరి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మంచి కవి, పైగా శివభక్తుడు. అతను నిత్యము కల్లేశ్వరుని స్తుతిస్తూ పంచపద్య మణిమాలను రాసి కల్లేశ్వరునికి సమర్పించుకునేవాడు. అతను శివునికి తప్ప మరే దేవతకు నమస్కరించుకునేవాడే కూడా కాదు, మరే దేవతను స్తుతించేవాడు కాదు. అతడు ఒకరోజు శ్రీగురుడు నీ గురించి విని, అంటే స్వామిని గురించి విని, నంది శర్మ స్తోత్రం విని, అబ్బా ఈ కవిత్వం ఎంత బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, కానీ ఇది నరస్తుతే కేవలం కనుక పనికిరాదు, ఒక మానవుడి మీద రాశాడే అని అనుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు ఆ గ్రామంలో భిక్ష చేసిన రోజున కొందరు బ్రాహ్మణులు వెళ్ళి ఆ కవి వద్దకు వెళ్ళి అడిగారు, కవిచంద్ర, మీ పద్యాలు ఎంతో మనోహరంగా ఉంటాయి కదా, మరి నృసింహ సరస్వతి దేవునికి కవిత్వం అంటే చాలా ప్రీతి కదా, కనుక వారిని స్తుతిస్తూ మాకు నాలుగు పద్యాలు ఇస్తే వారి చెంత ఉండి చదివి మేము ఆనందిస్తాము అని అన్నాడు. అప్పుడు నరకేశ్వరి, అదైతే నా వల్ల కాదు, ఎందుకంటే నేను కల్లేశ్వరుని తప్ప ఏ దేవతను నేను స్తుతించను, ఏ దేవుడిని నేను పూజించను, నా యొక్క కవితలన్నీ నా సేవంతా ఆయనకి అంకితం చేసుకుంటున్నా. అటువంటప్పుడు కేవలం ఒక మానవ మాత్రుడైన ఆయన మీద సన్యాసిని ఆయన నా కవితో నేను ఎలా స్తుతిస్తానయ్యా అని చెప్పాడు. తర్వాత అతడు కల్లేశ్వరుని పూజించుకోవడానికి ఆలయానికి వెళ్ళాడు. అదేమో చిత్రమో కానీ ఆ రోజు ఆయన పా పూజ ప్రారంభించిన దగ్గర నుంచి అతనికి ఓ నిద్రలా వచ్చేస్తాను తూగుతూ ఉన్నాడు. అతను ఎంత ఆపుకుందామని ప్రయత్నించిన ఆకక చివరికి పూజ మధ్యలో ఇట్లా కళ్ళు మూసేసాడు, నిద్ర వచ్చేసింది. అతనికి ఆ కునుకులలో ఒక చిత్రమైన కల కూడా వచ్చింది. కలలో అతడు ఆలయంలో పూజ చేస్తున్నాడు. అతను ఎదుట మాత్రం ఎప్పుడూ కనిపించే కలేశ్వర శివలింగం అక్కడ కనిపించలే. ఆ స్థానంలో అప్పుడు శ్రీగురుడు కూర్చుని ఉన్నాడట. ఆయన నవ్వుతూ, నీవు కల్లేశ్వరుని తప్ప మరెవరిని నీ కవితతో స్తుతించవు కదా, మరి మానవ మాత్రమే మమ్మ ఈనాడు పూజిస్తున్నావేమి అన్నాడట.
వెంటనే నరకేశ్వరి తుల్లిపడి నిద్ర మేల్కొన్నాడు. మరలా పూజ ప్రారంభించి మళ్ళీ కొద్దిసేపట్లో కునుకు పట్టింది. అప్పుడు మళ్ళీ శ్రీగురుడు స్వప్నదర్శనం ఇచ్చి, మేము కల్లేశ్వరును వేరు కాము అన్నాడు. ఆ కళలోనే అతడు పూజ పూర్తి చేసి ఐదు పద్యాలతో స్తుతించాడు. ఈసారి నరకేశ్వరి మేల్కొని తనకు వచ్చిన కళను స్మరించుకుని, అయ్యో అయ్యో నేను ఇంతవరకు పొరపడ్డానే, శ్రీ నృసింహ సరస్వతి యతులను సాక్షాత్తు పరమేశ్వరుడే కదా, ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కదా, ఇంతవరకు నేను తలిచినట్లు మానవ మాత్రుడు కాదు, నేను ఇప్పటిదాకా మానవ మాత్రుడు అనుకున్నానే, కానీ మానవ మాత్రుడు కాదు, కేవలం భక్తులను ఉద్ధరించడానికే భగవంతుడే ఇలా అవతరించాడు. శ్రీగురుడు ఆ త్రిమూర్తుల స్వరూపమే కాకుంటే ఈనాడు పూజలో నాకు దర్శనమిచ్చి నా సందేహానికి సమాధానం ఎలా ఇవ్వగలరు అని నిశ్చయించుకున్నాడు. వెంటనే బయలుదేరాడు. అడుగడుగుకు సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీ గురు దర్శనానికి ఈ వెళ్ళాడు. ఈ ఆ సన్నిధి చేరగానే అతడు నమస్కరించి చేతులు కట్టుకొని స్వామిని తన కవితతో ఇలా స్తుతించాడు. స్వామి సచ్చిదానంద స్వరూపంలో మీరు సాక్షాత్తు ఈశ్వరుడే, ఆ కలేశ్వరుడే. నేను తెలుసో తెలియకో మిమ్మల్ని ఇంతగా ఇప్పుడు స్తుతించడం లేదు. చిరకాలం కఠోర తపస్సులు చేసిన యోగులకు మీ సాక్షాత్కారం లభించదయ్యా. కల్లేశ్వరుని కృప వలన నాకు ఈనాడు మీ దర్శనం లభించింది, అనుగ్రహించారు. ఈ దుఃఖసాగరంలో మునిగి దారి తెన్ను కనిపించక బాధపడుతున్న భక్తులను రక్షించడానికే మీరు అవతరించారు. ఇక ఈ లోకంలో మీ పాదాలను ఆశ్రయించక ఇతర మార్గాల కోసం వెతుకులాలంతా వ్యర్థమే అని స్తుతించాడు. స్వామి నవ్వి, ఏమయ్యా, ఇంతవరకు నీవు మేము కేవలం మానవ మాత్రమని మమ్మల్ని ప్రజలు పూజిస్తున్న తగదని ఆక్షేపిస్తూ ఉంటివే, ఇంత నీ మనసు ఎందుకు ఇలా మారింది స్వామి తెలియదా నా అని అడిగాడు. అప్పుడు నరకేశ నమస్కరించి, స్వామి, నేను అజ్ఞానం అనే చీకట్లో పడి ఉన్నప్పటికీ మీరు నా పాలిట జ్యోతి స్వరూపులై నా కనువిప్పు కలిగించారు స్వామి. ఇంతకాలం నేను శ్రీ కలేశ్వరుని చేసిన పూజలు ఫలించి ఈనాడు నాకు మీ పాద సేవ చేసే పాద సేవ చేసే అదృష్టం లభించింది అని తనకు కలిగిన దివ్య అనుభవం ఆయనకు విన్నవించుకున్నాడు. ఆయనను పూజించి స్తుతించి తన శిష్యునిగా స్వీకరించండి అని వేడుకొన్నాడు, ప్రార్థించాడు. నీ అభిష్టాలన్నీ నెరవేరుగాక అని శ్రీగురుడు ఆశీర్వదించారు. నరకేశ్వరు ఎల్లప్పుడూ వారి చెంతనే ఉండ ఉండాలని కోరాడు. అప్పుడు శ్రీగురుడు, ఈ కల్లేశ్వరుడు పరమశ్రేష్ఠుడు, ఆయనంటే మాకెంతో ప్రీతి గనక మేమెప్పుడూ ఆ రూపంలో హిప్పగిరిలో ఉంటాం కనుక నీవు ఎప్పటి వల్ల నీవు అక్కడే ఉండు, ఆ రూపంలో మమ్మల్ని పూజిస్తూ ఉండు అని ఆదేశించారు. కానీ అతడు త్రిమూర్తి స్వరూపుడుగా అవతరించిన శ్రీగురుని రూపాన్ని సేవించుకోవాలని ఉన్నదని మరీ మరీ ప్రార్థించిన మీదట స్వామి అంగీకరించారు. అప్పటి నుండి నరకేశ్వరి నిత్యము తాను ఆలయంలో కల్లేశ్వరుని పూజించినట్లే శ్రీగురుని కూడా స్తుతిస్తూ పూజిస్తూ ఆయన పంచరత్నాలతో స్తుతిస్తూ ఉండేవారు. కనుక నామధారక శ్రీగురుని అనుగ్రహం వలన మారిన వారు ఇలా ఎందరో కదా అంటున్నాడనమాట.
శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. కాబట్టి నృసింహ సరస్వతి సాక్షాత్తు పరమేశ్వరుడే. ఆయనే గురువు, ఆయనే విష్ణువు, ఆయనే మహేశ్వరుడు, ఆయనే సర్వదేవతా స్వరూపుడు. ఆ దత్తాత్రేయుని పూజిస్తే ముప్పై మూడు కోట్ల దేవతలను ఆరాధించిన ఫలితం మనకు లభిస్తుంది. కాబట్టి మనమంతా దత్తభక్తులు అవ్వాలని, గురుచరిత్ర పాలన చేసుకోవాలని, మనమంతా భగవద్భక్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదేవ దత్తకి జై.